Bollywood beauty Sonam Kapoor fashion sense ఆమె అభిమానులకే కాక నటీనటులను కూడా కట్టిపడేస్తోంది. నలుగురిలో స్పెషల్గా కనిపించడంలో ఆమెకు ఆమె సాటి. డిజైనర్ వేర్ సెలెక్ట్ చేసుకోవడంలో, వస్త్రాలను ప్రజెంట్ చేయడంలో సోనం ఎక్స్పర్ట్ అని చెప్పాలి. మొత్తంగా తనదైన స్టైల్ స్టేట్మెంట్తో అందరినీ కట్టిపడేస్తూ పార్టీలో హల్చల్ చేస్తుంది ఈ నీరజ స్టార్. అయితే పార్టీల తర్వాత ఆమెకు పని చేయడం అసలు నచ్చదట. ఓ రకంగా అసహించుకుంటుందట. అదేంటో ఆమె మాటల్లోనే చూద్దాం. పార్టీ గురించి నాకు నచ్చే విషయం ఏమిటంటే చక్కగా తయారవడం. నచ్చని విషయం ఏంటంటే నేను ధరించిన అందమైన వస్త్రాలు, మేకప్ తీసేయడం. పార్టీకి తయారవడానికి సాధారణంగా ఎవరికైనా ఎక్కువ టైం పడుతుంది. అదే సెలబ్రిటీలైతే చాలా సమయమే పడుతుంది. వేడుకలో ఎంత టైం ఉన్నారన్న సంగతి పక్కన పెడితే పార్టీ ముగిసిన తర్వాత ఎవరైనా మేకప్ తొలగించాల్సిందే, లేదంటే చర్మం పాడవుతుంది. ఈ విషయాలు సోనంకు తెలియంది కాదు. కానీ సౌందర్యానికి తాను ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్న ఉద్దేశంతోనే డిజైనర్ వేర్ నుంచి బయటకు రావడం తనకసలు ఇష్టం లేని విషయమని చెప్పుకొచ్చింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.